హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరికీ దసరా శుభాకాంక్షలు. హ్యాపీ దసరా.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన పాలకొండ పట్నంలో నాగవంశ వీధి కోటి వరాల తల్లి శ్రీ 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 Puratala polama అమ్మవారి దసరా శరన్నవరాత్రులు అయితే చాలా వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వేమకోటి రవిబాబు గారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు తొమ్మిది రోజులు మహిళల చేత కుంకుమార్చనలు నిర్వహించారు. ముప్పైవ తేదీన మంగళవారం రోజు అమ్మవారి సన్నిధిలో కలవ పువ్వులతో సహస్ర కమార్చన మరియు అదే రోజు సాయంత్రం ఐదు గంటల నుండి నాగవంశపు వీధి వారి వారోత్సవములు జరిపించారు. అదే కాదండి, బండ్ల వేషములు, పులి వేషములు, నాగిని డ్యాన్సులతో, చిత్ర విచిత్ర వేషధారణలతో, కోయి డ్యాన్సులతో, అమ్మవారి ఘటాలతో ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కోటి వరాల తల్లి శ్రీ శ్రీ Puratala polama అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోండి. పాలకొండ పట్టణంలో ఎంతో వైభవంగా నిర్వహించిన Puratala polama ఊరేగింపు చూసి తరించండి. ఫ్రెండ్స్, పురటాల పోలమ్మని దర్శించుకున్నారా? Puratala polama యొక్క ఊరేగింపు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.